పలికే బంగారమాయే ప్రోమోలో ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. స్వర బర్త్డేని గ్రాండ్గా చేస్తూ ఉంటాడు ఇంద్ర. ఇక అందరూ బర్త్డే దగ్గరికి వస్తారు. ఇక స్వరని కూడా బర్త్డే దగ్గరికి పిలిచి రామ్మ అని చెప్పి ఇక సన్నీ అంటూ ఉంటాడు. ఇదిగో కేక్ కట్ చేయమ్మా అని చెప్పి ఇక అనగానే స్వర అమ్మ అని ఆ కేక్ మీద రాసి ఉండగానే ఇక స్వర ఆనందపడుతూ ఉంటుంది. ఈ కేక్ కట్ చేయమ్మా అని చెప్పి ఇక సన్నీ స్వర చేతిలో చాకు పెడతాడు. ఇక స్వర ఆనందంగా కేక్ కట్ చేస్తూ ఉంటే ఇక బాబీ సుభద్ర వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఇక సుభద్ర బాబీకి ఈ కేకు వద్దని చెప్పు అన్నట్టుగా సైగ చేస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా బాబీ షాక్ అవుతూ ఉంటాడు. ఇక స్వర కేక్ కట్ చేస్తూ ఉండగా సన్నీ కేక్ ని తీసుకొని ఇక స్వరకి తినిపిస్తూ ఉంటే ఆ కేక్ ని అమ్మకి కాదు నాకు తినిపించు అని చెప్పి అనగానే ఒక్కసారిగా సన్నీ షాక్ అవుతూ ఉంటాడు. ఇక అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇక స్వర కూడా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇంద్ర కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటాడు. ఇక స్వర కూడా మనసులో బాబీ ఏంటి ఇలా చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. మరేం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్ లో.